Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు amaravatiలోని ఏఎస్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మొత్తం 115 బంగ్లాలు అయితే ఉంటాయి. నేను ఆల్రెడీ అంతకుముందు వీడియో అయితే చేయించాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతుందంటే మీకు అయితే చూపిస్తానండి. ఇక్కడ ఏఎస్ అధికారుల బంగ్లాలకు సంబంధించి పనులు అయితే చాలా బాగా అయితే జరుగుతున్నాయండి. ఇదంతా మీరు చూసుకోవచ్చు, ఎలా ఉంది ఏంటన్నది మీకైతే కొంచెం లోనకు కూడా వెళ్ళి అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఎలా ఉంది ఏంటన్నది అయితే కనుక మన ఛానల్ అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించి వీడియోస్ కూడా ఒకసారి కొత్తగా చూస్తుంటే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇది వచ్చేసి కేఎంబి కాంట్రాక్టర్స్ అయితే 411 కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నారండి. ఇది వచ్చేసి మొత్తం 115 బంగ్లాలు, వాటిలో వచ్చేసి 90 బంగ్లాలు వచ్చేసి ఏఎస్ అధికారులకి, అలానే ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు కూడా 25 బంగ్లాలు అయితే ఇస్తారు. అలానే అంతకుముందు ఒక ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్స్ ఉన్నాయి వీటిలో. అలానే రెండో ఫ్లోర్కి సంబంధించి కూడా కొన్ని బిల్డింగ్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇంకా ముందుకైతే వెళ్ళి మీకు చూపిస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. వీడియో పూర్తిగా చూస్తే మీకే పనులు ఎలా జరుగుతుంది ఏంటన్నది అయితే మీకు అర్థమవుతుందండి. ఇంకా చూద్దాం పదండి. ఇదిగోండి, ఎంట్రన్స్ నుంచి మీరు చూస్తే ఇటువైపు అయితే చాలా వరకు పూర్తయిన బిల్డింగ్స్ అన్నమాట ఇవి. ఇదిగోండి, ఇది రెండో ఫ్లోర్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా ఇక్కడ కార్మికులతో సందడిగా అయితే ఉందండి. చూసారు కదా అన్ని ఎలా ఉన్నాయో, ఈ టిప్పర్లు ఇవన్నీ. ఇదిగోండి, చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి పనులన్నీ, మీరు చూడొచ్చు. ఈ సెంటరింగ్ వేసే అంతా ఐటమ్ ఇటు ఉంది. అలానే అటు పక్క సిప్స్ రాయితో అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇటు కూడా పనులు జరుగుతుంది, మీరు చూడొచ్చు. మీకు కొంచెం లోన్ కూడా అయితే వెళ్ళి చూపిస్తానండి ఒకసారి. ఇటువైపు మొత్తం ఒక ఫ్లోర్ పెండింగ్ ఉన్న కన్స్ట్రక్షన్ అన్నమాట, ఇటువైపు స్టార్ట్ చేశారు.
చూడండి ఫ్రెండ్స్, పనులు అయితే ఇక్కడ ఎలా జరుగుతున్నాయో. ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా అయితే చేస్తున్నారు పనులు. ఇదంతా స్లాబ్కి ఐరన్ మెటీరియల్ సెట్ చేసుకుంటున్నారు. బిట్స్ వాళ్ళు చూసారు కదా, ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించినవి అనమాట. ఇవి కూడా ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర కూడా మొత్తం వర్కర్స్ అయితే ఉన్నారు. ఇదిగోండి, ఇవి అయితే ఇంకా కింద బేస్మెంట్ దగ్గర నుంచి అయితే ఉన్నాయి అన్నమాట. అటు పక్కన అయితే మొత్తం 4, 3 రెండో ఫ్లోర్ కూడా కంప్లీట్ అయితే అయింది అటు చుట్టుపక్కల మొత్తం. ఇదిగోండి చూసారు కదా, అటు రెండో ఫ్లోర్లో అయితే స్లాబ్ పనులు అయితే చేస్తున్నారు. ఇటు ఎటు చూసినా కానీ వర్కర్స్తో సందడిగా అయితే ఉందండి, మీరు చూడొచ్చు. ఇంత గోడలు తడుపుతున్నారు అన్నమాట. ఇదిగోండి ఈ బిల్డింగ్స్ కూడా చూడొచ్చు. ఇవి కూడా ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి చేస్తున్నారు పనులు. ఇటువైపే చాలా సందడిగా అయితే ఉందండి కార్మికులతో. చూద్దాం కొంచెం అటు వెళ్ళి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మొత్తం 115 బంగ్లాలు అయితే పనుల దగ్గర ఎలా అయితే ఉందండి. మనం ఇప్పుడు పైకి అయితే ఎక్కి తీస్తున్నాం అన్నమాట. చూసారు కదా, ప్రతి ఒక్క బంగ్లా దగ్గర సందడిగా అయితే నెలకొంది ఇక్కడ.
ఈ ఐఏఎస్ అధికారులకు బంగ్లాలకు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. ఇదండి, చూశారు కదా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తుందండి. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.